ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. పరిశుభ్రత గురించి క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా ఈ విధంగా చెప్తున్నాడు. జపహోమార్చనం కుర్యాత్ సుధౌతరణ శుచిః పాదశౌచ విహీనం హి ప్రవివేశనలం కలిః. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందించిన ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. కాళ్ళు కడిగి చక్కగా శుచి అయి పూజ జపము హోమమైన జలుపవలయు కాలు మున్ను గడుగగాలేమినే కదా నలునిలోన జొచ్చెగలి పురుషుడు. బయట నుంచి ఇంటిలోనికి వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా కాళ్ళు కడుక్కోవాలి. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు అనేక రకములైనవి త్రొక్కడం జరుగుతుంది. అలాగే అపరిశుభ్రమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఎన్నో క్రిమి కీటకాలు, రోగ క్రిములు ఉండే అవకాశం ఉంటుంది. పాదాలను పట్టుకుంటాయి. కనుక ఇంటిలోనికి ప్రవేశించేటప్పుడు పాదాలను గనక శుభ్రం చేసుకుంటే వాటిని అన్నింటినీ తొలగించుకోవచ్చు. ముఖ్యంగా ఎవరి ఇళ్లల్లో అయితే వృద్ధులు, పిల్లలు, ముసలివారు, గర్భిణీ స్త్రీలు ఇటువంటి వాళ్ళు ఉన్న ఇంటిలో మరింతగా పరిశుభ్రతను పాటించాలి. ఎందుకనంటే వీళ్ళందరికీ కూడా రోగ నిరోధక శక్తి యవ్వనంలో ఉన్న వారికి సమానంగా ఉండదు. ఇది సామాన్యమైన ఆరోగ్య సూత్రాలకు చెందింది అయితే, ఇక ఆధ్యాత్మిక రంగానికి వస్తే శుచిత్వం చాలా ముఖ్యమైంది. కనుకనే ఎవరు ఏ యోగ సాధనలు చేసినా సరే శుచి, పరిశుభ్రత అనేటువంటివి చాలా ముఖ్యము అని శమదమాది సంపత్తుల్లో ఒకటిగా చెప్తారు. జప యజ్ఞ దానాదుల్లో ఎంతటి పరిశుభ్రత పాటించాలో ప్రత్యేకంగా చెప్పాలి. కనుక నలుని ఉదాహరణతోటి చెప్తున్నాడు. నలుడు కాళ్ళు కడుక్కోకుండా కర్మలను ఆచరించిన కారణం చేత కలిపురుషుడు ఆయనలోకి ప్రవేశించాడు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.